హాయ్ అండి, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను ఎంతో టేస్ట్ అయిన ఈజీ ప్రాసెస్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అందుకోసమే ఈ వీడియోని అనేది ఎక్కడ స్కిప్ కాకుండా మొత్తం వీడియోని చూడండి. ఇక చికెన్ లవర్స్కి పండగ ఏనండి. చాలా ఈజీ ప్రాసెస్లో హోటల్ స్టైల్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తున్నానండి. ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఓకేనండి. చికెన్ కూడా చూడండి చాలా చక్కగా కుక్ అయ్యింది. రైస్ కూడా పొడి పొడిగా ఉంది కదండి. హోటల్ స్టైల్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తానండి. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందనే టేస్ట్. ఓకేనండి, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. వన్ కేజీ చికెన్ అనేది తీసుకున్నానండి. చికెన్ని బాగా వాష్ త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని చికెన్లో వాటర్ లేకుండా మిక్సింగ్ బౌల్ అనేది చికెన్ ముక్కలు అనేది తీసుకోవాలండి. బిర్యానీ కోసం అండి చికెన్ ముక్కలు అనేది పెద్ద పెద్ద ముక్కలన్నీ కొట్టించుకొని రావాలండి. నేను చూడండి వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ముక్క పెద్ద పెద్దగానే ఉండాలా. ఓకేనండి. వన్ కేజీ చికెన్కి టూ స్పూన్ సాల్ట్ అనేది పడుతుందండి. కళ్ళ ఉప్పు అనేది తీసుకున్నాను. ఇది చికెన్కి ఒకటే అండి సాల్ట్, మళ్ళీ రైస్కి ఒకటి సపరేట్ వేసుకోవాలి. కారం అనేది ఫోర్ స్పూన్ కారం అనేది యాడ్ చేస్తున్నది. పావు కేజీకి వన్ వన్ స్పూన్ లాగా ఫోర్ స్పూన్ అనేది యాడ్ చేసినానండి. కారం తక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ అనేది తక్కువ చేసుకోండి. నెక్స్ట్ ధనియా పౌడర్ అండి, టూ స్పూన్ ధనియా పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను చూపించే స్పూన్తో టూ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసినాను. నెక్స్ట్ వన్ కేజీ చికెన్కి పావు లీటర్ పెరుగు అనేది పడుతుందండి. మేము కొంచెం ఆ వాటర్ అనేది యాడ్ చేస్తాము, ఎటువంటి వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయము కదండి. అందుకోసం పావు లీటర్ పెరుగు అనేది తీసుకోవాలి. రెండు నిమ్మకాయల జ్యూస్ అనేది పిండుకోవాలండి. వన్ కేజీ చికెన్కి రెండు నిమ్మకాయల జ్యూస్ అనేది పడుతుంది. ఇప్పుడు వేసుకున్న ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకొని పక్కన అనేది పెట్టుకోవాలండి. ఓకేనండి. ఇప్పుడు రైస్ తీసుకుందామండి. వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ అనేది పడుతుందండి. నేను అంతా బాస్మతి రైస్ అనేది వేయడం లేదండి.
ఎందుకంటేనండి బాస్మతి రైస్ అనేది కొంచెం తిన్నా కూడా టమ్మీ అనేది ఫుల్గా అనిపిస్తుంది. అందుకోసమని నేను ఎక్కువ బాస్మతి రైస్ అనేది ప్రిఫర్ చేయనండి. రెండు వంతుల నార్మల్ రైస్ తీసుకుంటే వన్ వంతు అనేది బాస్మతి రైస్ అనేది తీసుకుంటాను. లేదంటే రెండు వంతుల బాస్మతి రైస్ తీసుకుంటే ఒక వంతు అనేది నార్మల్ రైస్ అనేది తీసుకోవచ్చు. అలానే మొత్తం బాస్మతి రైస్ అనేది ఎప్పుడు ప్రిఫర్ అనేది చేయనండి. ఒకసారి మీకు కూడా చెప్దామని ఈ స్కిప్ ఈ వీడియో అనేది తీస్తున్నానండి. నెక్స్ట్ అనేది మూడు ఆనియన్స్, రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చిలు అనేది తీసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది చాలా స్పైసీగా ఉందండి, అందుకోసం ఫోరే ప్రిఫర్ చేస్తున్నాను. మీకు ఇంకా స్పైసీ కావాలంటే ఇంకా ఇంకో పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి.
కట్ చేసుకుని పక్కన అనేది పెట్టుకోవాలండి. నెక్స్ట్ అనేది స్టవ్ మీద కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలండి. నేను చూపించే చెంచాతో మూడు టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసినానండి. నెక్స్ట్ ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, గరం మసాలా, హోల్ గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. బిర్యానీ ఆకు ఒక ఐదు ఆరు లవంగాలు, రెండు ఇలాచి, ఒక చిన్న చెక్క ముక్క అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా అనేది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలండి. ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై అనేది చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మెంతికూర అనేది యాడ్ చేసుకోవాలండి. ఇవి రెండు అనేది గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు అనేది ఫ్రై అనేది చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మాడిపోకుండా కలుపుకుంటా గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు అనేది ఫ్రై అనేది చేసుకోవాలండి. కొంచెం లైట్ కలర్లో కలర్ వచ్చింది కదండి, ఇంకా గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ అనేవి గోల్డెన్ రంగులో వచ్చేస్తున్నాయి కదండి. ఇందులో కొంచెం ఒక భాగం అనేది ఆనియన్స్ అనేది పక్కన తీసుకొని పక్క ప్లేట్లో అనేది పెట్టుకోవాలండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది పక్కన అనేది ఒక ప్లేట్లో అనేది పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది ఎందుకు పక్కన పెట్టుకున్నానో లాస్ట్లో మీకు తెలుస్తుందండి, ఓకేనండి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ రంగులో వచ్చినాయి ఎందుకండి, కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ కడాయిలో వేసుకోవాలండి. చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలండి. చికెన్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్కి కట్ చేసి పెట్టుకున్నాను కదండి, టమాటా టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా అనేది యాడ్ చేసుకోవాలండి. ఒకటి దాని తర్వాత ఒకటి అనేది ఈ మూడు అనేది యాడ్ చేసుకోవాలి, చికెన్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి అవన్నీ బాగా కలుపుకోవాలండి.
కలుపుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్ ఉంటుంది కదండి, అదే కడాయిలో కొంచెం వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని చికెన్లో అనేది యాడ్ చేసుకోవాలండి. అదే వాటర్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకోసారి బాగా కలుపుకొని చికెన్ అనేది కుక్ చేసుకోవాలండి. చికెన్ బాగా ఉడికేంత వరకు అనేది కుక్ చేసుకోవాలండి. ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేసుకుంది అదే వాటర్ సరిపోతుందండి. అందుకోసం ఇంకా వాటర్ ఏం యాడ్ చేసుకోకుండా అదే వాటర్తో కన్సిస్టెన్సీ అనేది సెట్ చేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ప్లేట్ అనేది మూసేసి చికెన్ అనేది కుక్ చేసుకోవాలండి. ఈ చికెన్ అనేది హై ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవడానికి నేను చూపిస్తున్నాను చూడండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్కి చూడండి, నేను ప్లేట్ తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత వాటర్ కన్సిస్టెన్సీ ఉంది కదండి. అందుకోసమే ఎక్కువ ఎక్కువ ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బిర్యానీ మసాలా వన్ స్పూన్ బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వన్ స్పూన్ అనేది చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కసూరి మేతి అనేది బాగా క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇవి మూడు కలిసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి చికెన్ అనేది కుక్ చేసుకోవాలండి. చికెన్ అనేది ఎక్కువ కలపకూడదండి, చికెన్ ముక్కలు విరిగిపోతాయి. అందుకోసము చికెన్ అనేది చూసి కలుపుకుంటూ ఉండాలండి, ఓకేనండి. చికెన్ అనేది తొందరగా ఉడికిపోతుంది కదండి, అందుకోసం ఒక స్టవ్ మీద చికెన్ అనేది పెట్టేసి నెక్స్ట్ ఒక బాణాలు తీసుకొని సగం వరకు నీళ్ళు అనేది తీసుకోవాలండి. ఆ నీళ్ళల్లో పుదీనా ఆకులు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ హోల్ గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, షాజీరా అనేది యాడ్ చేసుకున్నానండి. ఇలాచీ అనేది ఎక్కువ యాడ్ చేసుకోకండి. గ్రేవీలో ఒక ఇలాచీ అని వేసుకోండి, వాటర్లో ఒక ఇలాచీ అనేది వేసుకోండి. బిర్యానీ రైస్ పొడి పొడిగా రావాలి కదండి, అందుకోసము ఒక స్పూన్ అనేది ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. బిర్యానీ కోసం చికెన్ గ్రేవీ అనేది రెడీ అయిపోయిందండి. చికెన్ ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. చూపిస్తున్నాను చూడండి, ఒక ముక్క తీసి నేను.
చూడండి, చికెన్ ముక్క కూడా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు వాటర్ కన్సిస్టెన్సీ అనేది గ్రేవీ అనేది అంత లేకుండా తక్కువ గ్రేవీ ఉన్నట్టు కొంచెం ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోండి. చికెన్ గ్రేవీ కడాయిని అనేది చిన్న బన్నాల మీద పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ అనేది స్టవ్ మీద ఎసురు పెట్టుకున్నాం కదండి, బాణాలు అనేది పెట్టుకున్నాను. ఎసురు వచ్చేసింది చూడండి. ఎసురు వచ్చిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని అనేది నీళ్ళంతా వంపేసి బియ్యాన్ని అనేది ఎసురులలో వేసుకోవాలండి. ఈ వాటర్లో అనేది మేము సాల్ట్ అనేది యాడ్ చేసుకోలేదండి. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాము. ఒక కేజీ బియ్యానికి మూడు స్పూన్ల సాల్ట్ అనేది పడుతుందండి. మీరు చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. లో ఫ్లేమ్ మీద చికెన్ అనేది గ్రేవీ అనేది కుక్ చేసుకున్నాం చూడండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, ఇలాంటి గ్రేవీ వచ్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. చికెన్ గ్రేవీ చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో కదండి. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి, చికెన్ ముక్క ఎంత ఎంత సాఫ్ట్గా కుక్ అయింది కదండి. రైస్ అనేది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. బిర్యానీకి అనేది ఎక్కువ కుక్ చేసుకోకూడదు. ఇంకా హాఫ్ హాఫ్ కుక్ అయినంత వరకు వరకు కుక్ చేసుకోవాలండి. రైస్ అనేది కుక్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు బిర్యానీ కలర్ అనేది తయారు చేసుకుందామండి. అవునండి, బిర్యానీ కలరే ప్రిపేర్ చేసుకుందాం. ఎలాంటి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోకుండా న్యాచురల్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. న్యాచురల్ కలర్ అంటే ఏ కలర్ అని అనుకుంటున్నారా? ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పాలు అనేది చేసి తీసుకోవాలండి. ఒక తీసుకున్న తర్వాత వన్ స్పూన్ అనేది పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. అదే కలర్ రెండు మిక్స్ చేస్తే ఒక orange colour, light orange colour అనేది వస్తుందండి. ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ కంటే ఇది బెస్ట్ కదండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక పాలలో ఒక స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకొని కలర్ అనేది మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా కలర్ యాడ్ చేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అనేది సూపర్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా యాడ్ చేసి చూడండి. ఈ రైస్ అనేది కుక్ అయిందో లేదో చూద్దామండి. ఒకసారి చెక్ చేసి చూద్దాము. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి, అంతే అండి, ఎక్కువ కూడా కాదు. ఇప్పుడు మీరు వీడియోలో చూపిస్తాను చూడండి, రైస్ అనేది ఎంతవరకు కుక్ అయిందో అనేది. చూడండి, ఎక్కువ కూడా కుక్ కాలేదు, కరెక్ట్గా అనేది కుక్ అయింది కదండి. ఇప్పుడు ఇలా ఈ టైంలో అనేది మేము గంజి అంతా వంపేసి ఆ రైస్ అంతా ఒక బౌల్ అనేది తీసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని గంజినంతా వంపియాలండి. వంపుకున్న తర్వాత రైస్ అనేది ఒక బౌల్ అనేది తీసుకున్నాను చూడండి. నెక్స్ట్ అనేది ఆ బాణాలిలో అనేది చికెన్ గ్రేవీ అనేది వేసుకోవాలండి. చికెన్ ముక్కలు అనేది సైడ్కి ఉండి గ్రేవీ అనేది మిడిల్లో పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా పెట్టుకోవాలా. నెక్స్ట్ అనేది రైస్ అనేది తీసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత మేము ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదండి స్టార్టింగ్లో, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేసుకోవాలా. కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. కలిపి పెట్టుకున్నాం కదండి పాల మిశ్రమం, అది కలర్ అనేది అది కొంచెం అనేది యాడ్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్ కూడా అంతేనండి, రైస్ వేసుకోవాలా. నెక్స్ట్ ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని కలర్ అనేది మిక్స్ మిక్స్ చేసి పెట్టుకున్న కలర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దమ్కి పెట్టాలండి. ఈ బిర్యానీ అనేది దమ్కి పెట్టాలి. ఈ దమ్ పెట్టాలనే ప్రాసెస్లో మేము ఏదైనా బరువు అనేది పెట్టుకోవాలండి. నేను రోకలి అనేది పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ లాస్ట్లో మళ్ళీ ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలండి. మళ్ళీ ఇంకో ఈ దమ్ ప్రాసెస్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనేది పడుతుందండి. ఓకేనండి. దమ్ అయితేనే తర్వాత నెక్స్ట్ ప్లేట్ అనేది తీసేయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ అనేది స్టవ్ ఆఫ్ చేసి అలానే పెట్టేయాలండి. ప్లేట్ మూసేసి సర్వింగ్ ప్లేట్లో అనేది తీసుకోవాలండి. ఎంతో టేస్ట్ అయిన చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. ఓకేనండి, బాయ్.